ఇరాన్లోని ఫోర్డో భూగర్భ అణుకేంద్రంపై మరోసారి దాడి జరిగినట్లు ఇరాన్ తెలిపింది. ఇరాన్ వ్యాప్తంగా క్షిపణి కేంద్రాలు, వైమానిక స్థావరాలపై ఇజ్రాయెల్ యుద్ధ విమానాలు విరుచుకుపడ్డాయి. విదేశీ గూఢచారులు, రాజకీయ ఖైదీలు ఉండే టెహ్రాన్లోని ఓ జైలు గోడలను ఇజ్రాయెల్ బద్దలు కొట్టింది. ఇటు ఇరాన్ ప్రయోగించిన పదుల కొద్ది క్షిపణులు ఇజ్రాయెల్లో విధ్వంసం సృష్టించాయి. విద్యుత్ కేంద్రాలు దెబ్బతిని పలుచోట్ల అంధకారం ఆవరించింది.
ఇరాన్లోని భూగర్భ అణుశుద్ధి కేంద్రం ఫోర్డోపై మరోసారి దాడి జరిగినట్లు ఆ దేశ మీడియా తెలిపింది. అణుకేంద్రాలపై దాడులు మనుషులతో పాటు వాతావరణంపై తీవ్రమైన ప్రతికూల ప్రభావం చూపుతుందని అంతర్జాతీయ అణుశక్తి సంస్థ ఐరాస, రష్యా, చైనా ఇతర దేశాలు గగ్గోలు పెడుతోన్న వేళ మళ్లీ దాడులు జరగడం తీవ్ర ఆందోళనకు గురిచేస్తోంది. తమ అణుకేంద్రాలపై దాడులు చేసినందుకు శిక్ష తప్పదన్న ఇరాన్ అమెరికాపై దాడులు చేసేందుకు తమ సైన్యానికి పూర్తి స్వేచ్ఛనిచ్చినట్లు ప్రకటించింది. ఇరాన్ అణు సామర్థ్యాన్ని మాత్రమే లక్ష్యంగా చేసుకుంటామని తెలిపిన ఇజ్రాయిల్ ఇతర లక్ష్యాలపైన దాడులను ఉధృతం చేస్తోంది. ఖచ్చితమైన నిఘా సమాచారం మేరకు 20 యుద్ధ విమానాలతో కెర్మన్షా, హమేదన్, టెహ్రాన్లపై విరుచుకుపడ్డట్లు ఐడిఎఫ్ తెలిపింది. ఈ దాడుల్లో 6 ఇరాన్ ఎయిర్ ఫీల్డ్లపై బాంబుల వర్షం కురిపించినట్లు పేర్కొంది. ఇజ్రాయిల్ దాడుల్లో ఇరాన్ వైమానిక స్థావరాల్లోని రన్వేలు, మౌలిక సదుపాయాలు తీవ్రంగా దెబ్బతిన్నాయి. F-14, F-5 రకాలకు చెందిన 15 ఇరాన్ ఫైటర్ జెట్లు, ఓ హెలికాప్టర్ ధ్వంసమయ్యాయి. ఇరాన్లో మిజైల్ గోదాములు, లాంచ్ ప్యాడ్లను నాశనం చేశామని, గగనతల నిఘా కోసం వినియోగించే రాడార్, శాటిలైట్ వ్యవస్థల్ని కూల్చినట్లు ఇజ్రాయెల్ వివరించింది. భూతలం నుంచి ఉపరితలానికి ప్రయోగించే క్షిపణి కేంద్రాన్ని పేల్చేసినట్లు తెలిపింది. ఇరాన్ రాజధాని టెహ్రాన్లోని కీలకమైన ఎవిన్ జైలు ద్వారాలను ఇజ్రాయెల్ ఖచ్చితత్వంతో ధ్వంసం చేసింది. రాజకీయ ఖైదీలు, ఖమేనీ విమర్శకులు, విదేశీ గూఢచారులను ఇరాన్ ఈ జైల్లోనే బంధించింది. ఇరాన్లో అంతర్గతంగా అలజడులు సృష్టించేందుకే ఇలా చేసినట్లు తెలుస్తోంది. మరోవైపు ఇరాన్ కూడా ఇజ్రాయెల్పై క్షిపణులను ప్రయోగిస్తోంది. 15 క్షిపణులు, ఆత్మాహుతి డ్రోన్లను ప్రయోగించగా అవి టెల్ అవీవ్, హైఫా నగరాలను దాటి ఇతర ప్రాంతాలపై విరుచుకుపడ్డాయి. ఇజ్రాయెల్ వ్యాప్తంగా సైరన్లు మోగడంతో పౌరులు ఆందోళనకు గురయ్యారు. ఐరన్ డోమ్ను ఛేదించుకుని మరీ Safed, Ashdod, Acre, Lachish, Ashkelon, Beisan ప్రాంతాల్లోని పలు భవనాలు, మౌలిక సదుపాయాలను ఇరాన్ క్షిపణులు తాకాయి. అష్డోడ్లో కీలక విద్యుత్ కేంద్రం దెబ్బతినడంతో చాలా ప్రాంతాల్లో అంధకారం నెలకొంది. అధికారులు దెబ్బతిన్న విద్యుత్ కేంద్రంలో మరమ్మతులు నిర్వహిస్తున్నారు. పలు రోడ్లు ధ్వంసమయ్యాయి. దేశంలో జరిగే దాడుల వీడియోలు, ఫోటోలను ఎవరికీ పంపవద్దని, సామాజిక మాధ్యమాల్లో పెట్టవద్దని ఇజ్రాయెల్ తమ ప్రజలకు స్పష్టం చేసింది.
ఇరాన్లో నాయకత్వ మార్పు ఎందుకు జరగకూడదని అమెరికా అధ్యక్షుడు ట్రంప్ పోస్టు చేయగా, ఉపాధ్యక్షుడు జేడీ వాన్స్, రక్షణ మంత్రి పీట్ హెగ్సెత్ వ్యాఖ్యలు మరోలా ఉన్నాయి. ఇరాన్ అణు కార్యక్రమాన్ని మాత్రమే లక్ష్యంగా చేసుకుంటున్నామని, అక్కడి నాయకత్వాన్ని కాదని జేడీ వాన్స్ టీవీ ఇంటర్వ్యూలో చెప్పారు. అంతకుముందు రక్షణ మంత్రి పీట్ హెగ్సెత్ కూడా ఇవే వ్యాఖ్యలు చేశారు.